Hi friends, welcome to my channel. క్యారెట్ హల్వా తయారీ చూడండి ఒకసారి. క్యారెట్లు బాగా ఒక హాఫ్ కిలో తీసుకోవాలండి. పైన చెక్కంతా తీసేసుకోవాలి, నీట్గా తీసేసుకోవాలండి. తురుముకోవాలండి అవన్నీ. అలా తీసేసుకున్న తర్వాత తురుముకోవాలండి, ఒకటిగా ఒకటిగా తురుముకోవాలి. సన్నగా తురుముకోవాలండి. అలా మొత్తం అలానే తురుముకోవాలండి. ఒకటొకటిగా తురుముకొని పెట్టుకోవాలండి. జీడిపప్పు, ద్రాక్ష, క్యారెట్ తురుము, పాలు ఒక హాఫ్ కప్, హాఫ్ లీటర్ పాలు పడుతుందండి. 2 కప్స్ షుగర్ అండి. కొంచెం కడాయి పెట్టేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని దాంట్లో జీడిపప్పు, ద్రాక్ష ఫ్రై చేసుకోవాలండి. దోరగా ఫ్రై చేసుకోండి. కలపెట్టుకుంటే దోరగా ఫ్రై చేసుకోండి. అవి దోరగా ఫ్రై తీసి పెట్టేసుకోండి. కొంచెం నెయ్యి ఉంటుందండి. మళ్ళీ ఆ కడాయిని స్టవ్ మీద పెట్టుకోండి. తురుము కూడా క్యారెట్ అందులో వేసేయండి. మొత్తం అందులో వేసేయండి. హాఫ్ కేజీ క్యారెట్ అండి. అలా తురుముకోవాలండి, సన్నగా తురుముకోవాలి. ఆ నేతిలోనే కొంచెం 2 టైమ్స్ కలబెట్టుకోండి. నెయ్యి వేసాం కదండి, ఆ నెయ్యిలోనే 2 టైమ్స్ కలబెట్టుకోండి. చూసుకోండి ఒకసారి, అవి అడుగంటకుండా చూసుకోండి, కలబెట్టుకుంటూ ఉండండి. ఇప్పుడు పాలు తీసుకోండి. ఫస్ట్ కొన్ని పోయండి, మళ్ళీ ఒకసారి కలబెట్టి చూసుకోండి సరిపోయా లేదా అనేసి. లేదండి ఇంకా కొంచెం కూడా పోసేసుకుందాము. ఆ కొన్ని కూడా పోసేస్తున్నానండి. ఇప్పుడు 2 టైమ్స్ కలబెట్టండి ఒకసారి. ఆ పాలలో బాగా క్యారెట్ ఉడికిపోవాలండి. అది మెత్తగా ఉడికేలాగా కొంచెం బాయిల్ చేసుకోండి. ఆ క్యారెట్ తురుముకున్న క్యారెట్ అంతా మెత్తగా ఉడికిపోవాలండి. ఉడికేలాగా బాయిల్ చేసుకోండి. ఆ పాలు మొత్తం ఇంకిపోవాలండి. ఇప్పుడు షుగర్ తీసుకోండి.
1 కప్ ఫస్ట్ వేయండి. ఆల్రెడీ క్యారెట్లో స్వీట్ ఉంటుందండి, చూసుకొని వేసుకోండి. ఇంకొక హాఫ్ కప్ తీసుకోండి షుగరు. కలబెట్టండి బాగా. ఇప్పుడు షుగర్లో నుంచి ఆ పాలు కొంచెం కొంచెం వాటర్ బయటకు వస్తాయండి. అప్పుడు దాకా కలబెట్టి బాయిల్ చేసుకోండి. ఒక 10 మినిట్స్ పట్టిద్దండి. అవి మొత్తం కుక్ అయ్యేటప్పుడు ఒక 10 మినిట్స్ పట్టిద్దండి. అవి మొత్తం ఇనికిపోయేలాగా ఉడకబెట్టుకోవాలండి. మొత్తం ఇనికిపోవాలండి. ఆ పాలు ఆ షుగర్ మొత్తం ఇనికిపోవాలి, మొత్తం డ్రై అప్ అయిపోవాలి. అప్పుడు దాకా ఉడికించుకోండి. ఒక 10 మినిట్స్ పట్టిద్దండి అవి ఉడికేటప్పటికి. షుగర్ చూసి వేసుకోండి. తక్కువ తినేవాళ్ళు ఉంటారు, కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, చూసి వేసుకోండి. ఆ పాలు ఆ షుగర్ అంతా ఇనికిపోవాలండి, డ్రై అప్ అయిపోయేలా చూసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి ఒక నిమిషం. ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి, డ్రై అప్ అయిపోతుంది. ఒక 2 మినిట్స్ ప్లేట్ పెట్టేసుకోండి. ఉడికిందండి. ఇప్పుడు మొత్తం డ్రై అప్ అయిపోయింది. కిస్మిస్లు, వేయించుకున్న జీడిపప్పులు అవన్నీ దాంట్లో వేసేయండి. ఇప్పుడు కలబెట్టుకోండి 2 సార్లు, 2 టైమ్స్. ఇప్పుడు ఏం లేవండి, పాలు షుగర్ అంతా కలిసిపోయాయండి, క్యారెట్లు పట్టేసినాయి. చాలా టేస్ట్గా ఉంటుందండి, చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. స్నాక్స్ లాగా స్నాక్స్ ఐటమ్ చేసుకోండి ఈవినింగ్ టైంలో. పిల్లలకి హెల్తీ ఫుడ్ అండి. క్యారెట్, కిస్మిస్లు, క్యారెట్, మిల్క్ అన్నీ దాంట్లో పడిన ఐటమ్స్ మొత్తం హెల్తీ ఫుడ్ అండి. మ్యాక్సిమం అయిపోయిందండి క్యారెట్ హల్వా. ఒక 2 మినిట్స్ అలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేద్దాం. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందామండి. గుమగుమలాడే క్యారెట్ హల్వా రెడీ.